చేశానండి. ఏమైనా ఆ చివరిగా కట్ చేయడాలు ఏమైనా ఉన్నాయా పెట్టియా?
మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన దెందులూరు శాసనసభ్యులు గౌరవనీయులు chintamaneni prabhakar గారికి, అలాగే ఎంపీడీఓ మేడం గారికి, అలాగే వివిధ శాఖల డిపార్ట్మెంట్స్ అధికారులు.
అవును సార్.
60 కంప్లీట్ అయినటువంటి విలేజెస్ ఇవి క్యాపిటేషన్స్ దాకా లేదా పలానా బజారు అసలు ఊరి పేరు ఉంటుంది కదా.
అంటే ఇందులో మనకి ఇచ్చింది ఎట్లా అంటే సార్, 3,20,000 ఉంది సార్.
ఆ ఊరు సర్పంచ్ గారికి ఎంపీటీసీ గారికి చెప్పావు అన్నమాట.
సార్.
మీకు తెలిసే ఉన్నాయా?
నాకు తెలియదు బాబు,
అసలే ఏదో కూడా
నాకేం తెలియదు. ఎవరికి చెప్పలేదండి. మొత్తం లోపల బిల్డింగ్ కాడ లీక్ అయిపోయినాయి, చివరి డమ్మీ పగిలిపోయిందని ఎన్నిసార్లు చేసినా రెస్పాండ్ లేదండి.
కన్నాపురం నుంచి పేగువాడు వచ్చి వీరమ్మగుంటలో పనిచేసినట్టుగా 5 లక్షలు కన్నాపురం వాళ్ళకి పేమెంట్లు చేసి ఫీల్డ్ ఆఫీసర్ వెళ్ళి ఇంటింటికి తిరిగి వసూలు చేసుకున్నాడు సార్. చెప్పమని చెప్పాను సార్.
సార్ 2020, 21లో జరిగింది సార్.
అది
నేను 2021 మే నెలలో వచ్చాను సార్. నేను రాకముందు అది
okay sir, thank you.
ఆ డబ్బులు ఎవరైతే డ్రా చేశారో వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేపిస్తారు.
Okay sir, thank you.
చేస్తామే కానీ పంట కాలువలు చేయమంటే పంట కాలువలు కూడా పెట్టరండి. ఎన్ని సంవత్సరాలు దగ్గర దగ్గర 3 సంవత్సరాలు మొత్తుకుంటున్నానండి నేను. కింద ఉన్న రైతులు ఎకరం అరెకరం ఉన్న వాళ్ళు మొలకొచ్చి మురిగిపోతున్నారు. పంట ఇప్పుడు ఏటికాడ నుంచి ఆ చివరి నుంచి.
1.3
3 సార్ ఎక్స్టెండ్ సార్. ఒక ఎకరా 3 సెంట్లు తీసుకున్నాం సార్.
ఎకరా 3 సెంట్లు ఎక్కడ కొన్నారు? ఏంటిది అది అర్థమైంది చెప్పండి.
దాన్ని మళ్ళీ ఏం చేశారంటే ఈయన అది సైట్ ఫిల్లింగ్ అని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఎర్రమట్టి తీశారు. దాంట్లో తోలేసి మళ్ళీ ఇప్పుడు వాళ్ళ అవసరాల నిమిత్తం నైట్ టైం ఏం చేస్తానంటే ఎర్రమట్టి మొత్తం.
బాబు అయిపోయిందిలే. నెక్స్ట్, అతను ఫారం ల్యాండ్ ఉందా?
ఉంది సార్.
ఎన్ని ఎకరాలు ఉంది?
చూడండి సార్.
నువ్వు ఎంత కొట్టావు?
27,000 చేశాను సార్.
దేనికి చేసావు 27,000?
మొక్కలు నాటిన దానికి ఎరువులకి చేశాను సార్ 27,000.
అవునా? మొక్కలు ఏ మొక్కలు నాటాడు? ఏ ఎరువు కొన్నాడు? అతని పొలం ఎక్కడ ఉంది ఆ ఊళ్ళో? మండలంలో అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. ఏది కూడా ఒక స్పష్టమైనటువంటి విధానంతో నడిచి ఉండలేదు. ఇళ్ళు చూసుకుంటే ఇళ్లకు కావాల్సినటువంటి భూమి విషయంలో కొనేటప్పుడు సరైనటువంటి భూమిని కొనకుండా వీళ్ళ కమిషన్ల కోసం, వీళ్ళ కకూర్తి బుద్ధి కోసం ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో నిరుపయోగమైనటువంటి ప్రదేశాల్లో భూమిని ఎక్విజిషన్ చేయటం, అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా కొన్ని స్థలాల్ని గతంలోనే మేము మెరక చేసి ఉంటే వాటికి వీళ్ళు బిల్లు పెట్టుకుని డ్రా చేయటం, ఇలాంటి అనేక అవకతవకలతో ఇప్పటి వరకు పరిపాలన కొనసాగింది. ఇక మీదట ఇలాంటి అన్నింటికి కూడా పరిష్కారాన్ని చూపిస్తాం. తప్పనిసరిగా ఏదైతే సూపర్ 6 వాగ్దానం చేశామో అవన్నీ ఒక్కొక్కటిగా అమలు చేసి తీరుతాం. దీంట్లో ఏ రకమైనటువంటి సందేహం లేదు. ఆర్థిక వనరులు లోటు ఉండటంతో వాటన్నింటినీ కూడా అధిగమించడానికి మరి మా కూటమి చంద్రబాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మోదీ గారు కావచ్చు, మరి మేమందరం కూడా అన్ని పార్టీలు కూడా కలిసి కృషి చేసి ఈ యొక్క రాష్ట్రాన్ని గాడిని పెట్టేటువంటి బాధ్యతని ప్రజలు మాకు ఇచ్చారు. దాన్ని పూర్తిగా వాళ్ళ యొక్క నమ్మకాన్ని ఒమ్ము కాకుండా అన్ని రంగాల్లో కూడా నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని ముందుకెళ్ళటానికి మేమందరం కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. క్షుణ్ణంగా వీళ్ళు చేసినటువంటి దోపిడీ, వీళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు తెలుసుకోవాలంటేనే కొన్ని రోజులు పట్టేటట్టుంది. మీరందరూ కూడా వింటా ఉన్నారు. చెప్పేటటువంటి అధికారులు కూడా గొంతులు మోగపోతా ఉన్నాయి, మాట్లాడలేకపోతున్నారు. కొంతమంది అధికారులు అయితే వాళ్ళు చేయని పాపానికి, వాళ్ళు తీసుకోని పాపానికి ఒత్తిడి పెడితే బిల్లులు కొట్టారు. ఇవాళ జైలుకి వెళ్తారా, సస్పెండ్ అవుతారా, మరి వాళ్ళ శాలరీస్ నుంచి ఈ అమౌంట్ అంతా రికవరీ చేస్తారా కూడా మరి అర్థం కానిటువంటి పరిస్థితుల్లో వీళ్ళు దోపిడీ చేశారు. ఎవరైతే ఈ దొంగలు ఉన్నారో ఈ దొంగల్ని ఏ విధంగా పట్టుకోవాలి, వీళ్ళు చేసినటువంటి దోపిడీని ఏ విధంగా రికవరీ చేయాలో కూడా మరి ఆలోచన చేస్తాం. మరి అధికారులు కూడా ఉద్యోగం చేస్తున్నప్పుడు ఉద్యోగ ధర్మాన్ని పాటించాలి తప్ప ఇటువంటి వెధవల మాటలేని చిన్న చిన్న తప్పులు చేస్తే ఇవాళ బలయ్యేది వాళ్ళు కాపాడతారా మిమ్మల్ని? మీరెంతో కష్టపడి చదువుకుని ఉద్యోగాల్లోకి వచ్చి ఇలాంటి ఎదల వల్ల మీరు మానసికంగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వచ్చిందంటే కారణం మరి మీరు అలసి ఇవ్వబట్టే ఇంతకాడికి వచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా అన్ని విషయాలు కూడా వెలికి తీస్తాం. మొత్తం అన్నింటినీ పత్రికా ముఖంగా కానీ మీడియా ముఖంగా కానీ మీ అందరికీ కూడా విలేజ్ వైజ్గా మొత్తం డేటా అంతా తీసుకుని ఏదైతే తప్పులు జరిగినాయో ఆ తప్పులన్నింటినీ కూడా మీకు చూపిస్తాం. అదే కాదు, నిన్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇచ్చారు. వాటిల్లో కూడా దొంగ పెన్షన్లు, దొంగ సర్టిఫికేట్లు పెట్టుకుని వీళ్ళ యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆ సర్టిఫికేట్ల ద్వారా కక్కుర్తు బుద్ధి, పందికొక్కులాగా డాబా ఉంది, పొలం ఉంది, కారు ఉంది, నల్ల కళ్ళజోడు పెడతావు, మళ్ళీ నీకు పెన్షన్ కావాలి, గవర్నమెంట్ సొమ్ము ఎవడో వికలాంగుడికో ఎవడో వృద్ధుడికో వచ్చేటువంటి పెన్షన్లో కూడా నువ్వు కూడా వాటాదారు కావాలని తీసుకుంటాం. అది ఎంత మట్టుకి సమంజసం? ఒక ప్రజాప్రతినిధిగా నీ బంధువులు ఆ పెన్షన్ తీసుకుంటే నువ్వు బతికా సచ్చా అని అడుగుతున్నావు. నీ కుటుంబ సభ్యులు, నీ ఇంటి పెట్టోళ్ళు, నీ రక్త సంబంధికులు ఆ డబ్బులు వికలాంగులకు చెందాల్సినటువంటి డబ్బులు తీసుకుంటుంటే నువ్వు మనిషివా పశువా అని అడుగుతున్నావు. ఆ డబ్బులు వాళ్ళకి ఇప్పించడం ధర్మా? అట్లా ఇప్పిస్తావా దొంగ సర్టిఫికేట్లు ఇచ్చి? ఆస్తులు లేవా, బిల్డింగులు లేవా, కార్లు లేవా? అన్నీ కూడా దోచేసి అడ్డగోలుగా అందిన కాడికి నొక్కేశారు, బొక్కేశారు. వాళ్ళు వాళ్ళ నాయకులు చేసినటువంటి దోపిడీ ఇంత అంతా కాదు, ప్రతి ఒక్కటి కూడా వెలుగులోకి తీసుకొస్తాం. పరిపాలన అంటే ఎలా ఉండదు, పరిపాలన ఏ విధంగా ఉండాలనేది గతంలో చూసాం. కానీ ఈ 5 సంవత్సరాలు ఒక విధ్వంసాలు, దాడులు చేయటాలు, భౌతికంగా భయపెట్టాలు, కులాల మధ్య చిచ్చు పెడతాలు, ఆస్తుల్ని పాడు చేయటాలు, వ్యవస్థల్ని కుప్పకూల్చడాలే చూసాం. ఇక చూడబోయేదంతా కూడా మంచి రోజులు వచ్చినాయి. రాష్ట్రానికి మనందరికీ కూడా తప్పనిసరిగా మీరు ఇచ్చినటువంటి సహకారంతో, మీరిచ్చినటువంటి ఈ అభిమానంతో ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి మీకు మాకు అందరికీ కూడా మంచి పేరు వచ్చే విధంగా తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటాం.